ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ 7 సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అందరూ కూడా ముందుగానే ఈ విషయాలు తెలుసుకుని జాగ్రత్త పడండి. సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం భాద్రపద పౌర్ణమి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. గతంలో కూడా 2 గ్రహాలు ఏర్పడ్డాయి, కానీ అవి మన భారతదేశంలో కనిపించలేదు. కాబట్టి గ్రహణం ప్రభావం కూడా మనకి మనుషులపై పడలేదు. కానీ ఈ సెప్టెంబర్ 7వ తేదీన పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడబోతుందండి. కాబట్టి ఈ చంద్రగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది, గ్రహణం సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ రాశి వారిపై గ్రహణ ప్రభావం ఉంటుంది, అలానే ఆ గ్రహణం పూర్తయిన తర్వాత ఎలాంటి నియమాలు పాటించాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:58 గంటలకు చంద్రగ్రహణం ప్రారంభమై సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున సోమవారం రోజు 1:26 వరకు చంద్రగ్రహణం ఉంటుంది. సుమారుగా 3 గంటల 30 నిమిషాలు గంటల పాటు గ్రహణ సమయం అనేది ఉంటుంది. ఈ చంద్రగ్రహణం నాడు చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. అయితే చంద్రగ్రహణం ఏర్పడడానికి 9 గంటల ముందే సోతకాలం ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం నాడు మధ్యాహ్నం 12:57 నుండి సోతకాలం అనేది ప్రారంభమవుతుంది. ఈ గ్రహణం సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. గ్రహణ సమయంలో చంద్రుడు కన్యరాశిలో ఉంటున్నాడు. శాస్త్రాల ప్రకారం చూస్తే చంద్రగ్రహణం సమయంలో శుభకార్యాలు చేయడం నిషేధం అని పండితులు చెబుతూ ఉన్నారు. దీనితో పాటుగా కొన్ని నియమాలు పాటించడం కూడా చాలా ముఖ్యమండి. చంద్రగ్రహణం సమయంలో ఏమి చేయకూడదు, ఏమి చేయాలో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గ్రహణం రోజున చేయవలసినవి ముఖ్యమైన 5 పనులు ఉన్నాయండి. గ్రహణం సమయంలో మొదటిది ఏమిటంటే, గ్రహణ సర్పకాలంలో మోక్షకాలంలో స్నానం చేయడం చాలా మంచిది. కనీసం గ్రహణం అయిపోయిన తర్వాత అయినా సరే, మోక్షకాలంలో అయినా సరే మీరు ధరించిన బట్టలతో సహా స్నానం చేయాలి. ఇది శాస్త్ర ప్రకారం శుద్ధిని కలిగిస్తుంది కాబట్టి. ఇక రెండవది, గ్రహణం సమయం ఆధ్యాత్మిక సాధనకు అపూర్వమైన సమయం అండి. సాధారణ రోజుల్లో గాయత్రి మంత్రం జపం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో ఊహించండి. అదే మంత్రజపం గ్రహణం సమయంలో చేస్తే కొన్ని వేల రెట్ల ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. అందుకే మీకు తెలిసిన మంత్రం, మీ ఇష్టదైవానికి సంబంధించిన మంత్రమైనా సరే ఏదైనా ఉంటే తప్పకుండా ఆ సమయంలో జపించండి. ఉపనయనం ఉన్నవారు గాయత్రి జపం చేసుకోవచ్చండి. అలానే లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం వంటి సూత్రాలు చదవచ్చండి. ఏ మంత్రం రాకపోయినా సరేనండి, హరే రామ హరే రామ లేదా శ్రీమాత్రే నమః అని జపించండి. ఏది చేసినా సరే పర్వాలేదండి, కానీ ఆ సమయాన్ని మాత్రం అస్సలు వృధా చేయకండి. ఇక మూడో విషయం ఏంటంటే, గ్రహణం అయిపోయిన తర్వాత దానం చేయడం శేషకరమండి. చాలామందిది అంటే మాకు దానం పట్టడానికి ఎవరూ దొరకట్లేదు అని అనుకుంటూ ఉంటారు. అంటే మనం దానం పెట్టినా తీసుకోవడానికి ఎవరూ లేరు అంటుంటారు. కానీ మన దేశంలో ఆకలితో ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు. పాపం ఒక్క పూట తింటే ఇంకొక పూట తినలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అలాంటి వారిని మీరు కనుక్కొని ఆహారం పెట్టండి. లేకపోతే తినడానికి డబ్బు ఇవ్వండి. ఎవరు దొరకపోతే ఆకలితో ఉన్న వారికి అంటే ఏదైనా ఒక ఆకలితో ఉన్న జీవికైనా సరే ఆహారం పెట్టండి. ఈ సమయంలో మీరు ఏ పుణ్యకార్యం చేసినా చాలండి, ఎన్నో రెట్ల పుణ్యం అనేది మీకు వస్తుంది. మీరు మనస్ఫూర్తిగా చేసి అది భగవంతుడికి కూడా చేరుతుంది. దానం అనేది తప్పకుండా ఫలితం అనేది వస్తుందండి. ఇక నాలుగో విషయంకి వస్తే గ్రహణంకి కొన్ని గంటల ముందే భోజనం పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే గ్రహణం సమయానికి కడుపులో ఏమీ లేకుండా అన్నీ అంటే అరిగిపోవాలి అని పండితులు చెప్తూ ఉన్నారండి. అందుకే గ్రహణానికి ముందుగా తినేసి ఆ గ్రహణం సమయంలో ఖాళీగా ఉండడానికి ప్రయత్నించండి, మంచిది కూడా. ఇక ఐదో విషయం, పాలు, పెరుగు, ఊరగాయలు, నెయ్యి, నీళ్లు వంటివి మీరు నిల్వ చేసుకుని ఎలాంటి పదార్థాలపైన సరే తప్పకుండా గరిక అని ఉండాలండి. లేదా తులసి ఆకులు తప్పనిసరిగా దర్భలు వేసుకోవాలి. దర్భలకు గ్రహణంతో చాలా సంబంధం ఉంది. నిజానికి దర్భల పవిత్రత గురించి శాస్త్రాలు కూడా చెప్పి ఉన్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంటే దర్భలను కానీ తులసి ఆకులు కానీ మీరు నిల్వ చేసుకునే పదార్థాలపైన మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇక గ్రహణం రోజు ఈ పని మాత్రం తప్పకుండా చేయండి. ఇవి గ్రహణం రోజు చేయవలసిన ముఖ్యమైన 5 విషయాలండి. ఇక ఇప్పుడు గ్రహణం సమయంలో చేయకూడని 4 విషయాల గురించి కూడా తెలుసుకుందామండి. ఏముందిలే అని తీసేసి మూఢనమ్మకంతో ఏదీ తీసుకోకూడదండి. ఏదైనా సరే మన మంచి కోసమే పండితులు శాస్త్రాలు అనేవి చెప్తూ ఉంటారు. మొట్టమొదటి గ్రహణం కాలంలో పొరపాటున భోజనం చేయరాదు అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి గ్రహణం సమయంలో భోజనం చేయకూడదు అని శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే ఆ సమయంలోనే తినే ఆహారం సరిగ్గా అంటే జీర్ణాశయం అవ్వదట, అనారోగ్యం కలిగించే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఎందుకంటే మన శరీరంలో ప్రధానంగా అగ్నితత్వం మరియు జలతత్వం ఎక్కువగా ఉంటాయి. అగ్నికి అధిదేవత సూర్యుడు, జలానికి అధిదేవత చంద్రుడు. గ్రహణం సమయంలో వీటి యొక్క ప్రభావం మన శరీరంపై సరిగ్గా ఉండకపోవడం వల్లనే ఆహారం అనేది జీర్ణం కాకపోవచ్చు. కొందరు సైంటిఫిక్గా మేధావులు కొంతమంది ఉంటారు కదండి, గ్రహణం సమయంలో నేను తిన్నాను, నాకేమీ కాలేదు, మీరందరూ కూడా తినవచ్చు అని చెప్తూ ఉంటారు. కానీ ఇది ఖచ్చితంగా ప్రమాదమే. ఉదాహరణకి చెప్పాలంటే ఎవరైనా సరే హెల్మెట్ లేకుండా బైక్పై వెళ్ళి సురక్షితంగా తిరిగి వచ్చారు అనుకోండి, దాని అర్థం ఏంటి? హెల్మెట్ అవసరం లేదని కాదు. హెల్మెట్ పెట్టుకోవడమే మంచిది, లేకపోతే ఎప్పుడో ఒకరోజు ప్రమాదం తప్పింది. అలాగే మనం ఋషులు చెప్పిన నియమాలు కూడా అంతే. వాళ్ళు చెప్పిన వెనక ఏదో ఒక కారణం తప్పకుండా ఉంటుందండి. సైన్స్ ఈ ప్రకృతిని ఇప్పటికీ ఒక వంతు మాత్రమే తెలియజేస్తుంది. కానీ ఇంకా చాలా తెలియని విషయాలు ఉన్నాయి. మన ఋషులు మాత్రం వేల సంవత్సరాల క్రితమే తపోశక్తితో ఇవన్నీ కనిపెట్టారండి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణం సమయంలో మాత్రం భోజనం చేయకుండా ఉంటే చాలా మంచిదండి. ఇక రెండవది, గ్రహణం సమయంలో నిద్రపోకూడదు అని పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. ఆ సమయంలో మన ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఉంటే చాలా మంచిదండి. మీకు వచ్చిన మంత్రాలు జపం చేసుకుంటూ ఉండండి. ఇక మూడవది ఏంటంటే, గ్రహణం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీ పురుషుల సంగమం చేయకూడదు. శాస్త్రంలో కూడా దీని గురించి మనకి స్పష్టంగా చెప్పారు. అలా చేస్తే వచ్చే జన్మలో ఊరపందై తిరుగుతారని కూడా చెప్పారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ చాలా దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక నాలుగవది, గర్భిణీ స్త్రీలు గ్రహణ కిరణాల ప్రభావానికి లోను కాకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. చుట్టూ దర్భాలు ఉంచుకోవాలి అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అలానే మీ గడపలకి అంటే తోరణాలుగా రావి ఆకులను కూడా కట్టుకోండి. వాటి యొక్క ఇష్ప్రభావం పడకుండా అవి కాపాడుతూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో సైంటిస్టులు కూడా ఈ విషయాన్ని నిరూపించారండి. ఏంటంటే వాళ్ళు గర్భంతో ఉన్న వెలుకల మీద ఈ గ్రహణ ప్రభావం పరీక్షించి పుట్టిన పిల్లల్లో కొన్ని తేడాలు కనిపించాయని రిపోర్ట్లు కూడా వచ్చాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా అవసరమండి. ఒక విషయం మనం ఎప్పటికీ కూడా గుర్తుంచుకోవాలి, శాస్త్రం ఇంకా చాలా విషయాలు తెలుసుకోలేదండి. ఋషులు చెప్పిన విషయాలు అబద్ధమైతే కాదు. నెమ్మదిగా సైన్స్ కూడా వాటిని అంగీకరిస్తూ వస్తుంది. ఒక పంచాంగ శాస్త్రవేత్తలు తీసుకోండి, అతనికి ఎలాంటి పరిహారాలు లేకపోయినా సరే 10 ఏళ్ళ తర్వాత వచ్చే గ్రహణం ఎప్పుడు జరుగుతుందో ఖచ్చితంగా లెక్కపెట్టి చెప్తారు. ఇది వాళ్ళ జ్ఞానం ఎంతో లోతైనదో చూపిస్తుంది. కాబట్టి మన శాస్త్రాన్ని ఉపయోగించే ఋషులు చెప్పిన విషయాలలోని అసలైన అర్థాన్ని వాళ్ళు కనుక్కోవాలి, కానీ వాటిని ఖండించకూడదు. కాబట్టి ఈ చంద్రగ్రహానికి ముందు పట్టు స్థానం, అలాగే గ్రహణం తర్వాత ఇడుపు స్థానం ఖచ్చితంగా చేయాలి. అయితే కొన్ని రాశుల వారికి మాత్రం ఈ గ్రహణ ప్రభావం వల్ల చిన్న చిన్న దోషాలు ఏర్పడవచ్చు అని ఆ రాశులు ఏంటంటే కుంభరాశి, మకర రాశి, మీనరాశి, సింహరాశి, కన్యరాశి మరియు తులరాశి గ్రహణం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 1 గంట లోపు భోజనం చేయాలి. అలానే ఎలాంటి ఆహారాన్ని అంటే తినకూడదు. అయితే సాయంత్రం 7 గంటల్లోపే పాలు లేదా పండ్లను స్వీకరించి రాత్రి సమయంలో గ్రహణం చూడకుండా జాగ్రత్త పడాలి. లేదంటే గ్రహణ దోషాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. గ్రహణం వచ్చే ముందు మీ ఇంటిని శుభ్రం తుడుచుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే ఏంటంటే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. చంద్రగ్రహణం రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి దిష్ట వేసుకుని కూర్చుంటుందని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయండి. అలానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపు చల్లి ఉంచాలి. ముగ్గు వేయకూడదు. గ్రహణం రోజు మీ ఇంటి ముందు ముగ్గును మాత్రం వేయకండి. చంద్రగ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్ట శక్తులు వస్తాయని కూడా కొందరికి నమ్మకం. కాబట్టి ఈ రోజున ముగ్గు వేయడం అంత మంచిది కాదు. ఈ సమయంలో ఇంట్లో ఉన్న పొయ్యిని కూడా వెలిగించకండి.
చంద్రగ్రహణం సమయంలో ఇంట్లో వంట చేయకూడదు. ఆ సమయంలో చంద్రగ్రహణం యొక్క దుష్ట ప్రభావాల కారణంగా ఈ సమయంలో ఆహారం తింటే ఆ ఆహారం కలుషితమై అనారోగ్య సమస్యలు వస్తాయని కూడా నమ్మకం పండితులు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ గ్రహణం సమయంలో ఏమీ తినకండి. చంద్రగ్రహణం సమయంలో ఏ దేవుని విగ్రహాన్ని తాకకూడదండి. గ్రహణం సమయంలో ఇంట్లో ఉన్న పూజ గదిని కూడా మూసివేయాలి. అలాగే ఎటువంటి ఆలయాలు కూడా వెళ్ళకూడదు. మీ ఇంట్లో ఉండే పచ్చళ్ళు, పిండి వంటలు ఇలా ఎక్కువ రోజులు నిలవ ఉండే ఆహార పదార్థాలపై అంటే మంచినీళ్ళు కూడా అండి, స్టోర్ చేసుకున్న మంచినీళ్ళపై కూడా గరికని వేయాలి. దీనివల్ల ఏంటంటే మీ ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలు గ్రహణ ప్రభావం పడకుండా ఉంటుంది. కాబట్టి గ్రహణం సమయంలో తలకి నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె శనిదేవుడికి ముడిపడి ఉంటుంది. కాబట్టి గ్రహణం సమయంలో ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిద్రపోకూడదండి. చిన్నపిల్లలు అంటే కడుపుతో ఉన్న వాళ్ళు, అలానే ఒక అంటే అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు తప్పదు. కానీ నార్మల్గా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆ సమయంలో నిద్రపోకూడదు. చంద్రగ్రహణం సమయంలో తులసి మొక్కను కూడా అస్సలు తాకకూడదండి. అలానే గ్రహణం సమయంలో కత్తి, సుత్తి ఇలాంటివి పదునైన వస్తువులు కూడా చాలా దూరంగా ఉండండి. అంటే ఏదైనా మన పళ్ళును కట్ చేసుకొని తినడం ఇలాంటివి కూడా చేయకూడదు. పదునైన వస్తువులు అస్సలు మీ సమీపంలో ఉంచకండి. ఇది మరింత ప్రతికూల శక్తిని సృష్టిస్తుందట. చంద్రగ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంటి నుంచి బయటికి రాకుండా ఉండండి. చంద్రగ్రహణం సమయంలో గోర్లు మరియు ఎంట్రుకలు కత్తిరించుకోకూడదు. అంతేకాకుండా బట్టలు కూడా అంటే కుట్టడం ఇలాంటివి కూడా చేయకూడదండి. అంటే నిద్రపోకూడదు కదా అని బట్టలు కుట్టడం లేదా ఏదైనా పని చేసుకుంటూ ఇలాంటివి అస్సలు చేయకూడదు. ఎలాంటి పనులు కూడా చేయకూడదండి. గ్రహణం సమయంలో భార్యాభర్తల మధ్య బ్రహ్మచర్య నియమాలు ఖచ్చితంగా పాటించాలి. గ్రహణం సమయంలో ఏర్పడిన సంబంధాల వల్ల అంటే పుట్టిన పిల్లలకి వైకల్యాలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్తూ ఉంటారు. అందువలన ఈ విషయాలపై ప్రత్యేకత శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యమండి. చంద్రగ్రహణం సమయంలో హనుమాన్ చాలీసా పఠిస్తే గనక చాలా మంచిదండి. చంద్రగ్రహణం రోజున ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఆ తర్వాత నిద్రపోతే దారిద్ర దేవత మీ ఇంట్లో దిష్టి వేసుకుని కూర్చుంటుంది. అలానే ఈ రోజున ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ ఖచ్చితంగా మీరు తలస్నానం చేయాలి. గ్రహణం రోజున కొత్త దుస్తులు ధరించుకోకూడదు. చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తలస్నానం చేసి, ఎందుకంటే మనం ఇది శరీరం, మనసును మరియు ఆత్మను శుభ్రపరుస్తుంది కాబట్టి. గ్రహణం పూర్తయిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న దేవుడి చిత్రపటాలను కూడా శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. చంద్రగ్రహణం రోజున గోవులకు సేవ చేస్తే గనక ఇక మీ జీవితంలో ఇంతకంటే ఏ పుణ్యం ఉండదండి. ఆ రోజున ఆవులకి పచ్చగడ్డి వేయడం ఇలా చేస్తే గనక ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం పొందుకోవచ్చు. ఆవు సేవ తల్లి సేవతో సమానం కాబట్టి చంద్రగ్రహణం రోజున బియ్యం, గోధుమలు కొనుగోలు చేయరాదు.
వీటి వల్ల మీ జీవితంలో కష్టాలు వస్తాయని పండితులు కూడా సూచిస్తూ ఉన్నారు. అలానే ముఖ్యంగా అండి, ఆదివారం కదా అని కొంతమంది మాంసాహారం తెచ్చుకుంటూ ఉంటారు. ఈ రోజున మాంసాహారం తినడం కూడా అశుభమే. ఇది మీ జీవితంపై ప్రతికూల ప్రభావం కూడా పెరుగుతుంది. గ్రహణం రోజున పసిపిల్లను బయటకు తీసుకురాకూడదు. అలానే గ్రహణం రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా సరే ఒక చెట్టును నాటండి, ఉంటే నాటండి. గ్రహణం నాడు చెట్టును నాటితే చాలా మంచిదండి. ముఖ్యంగా జమ్ము చెట్టు, వేప చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై తీరుతారండి. చాలామంది తమ ఇంటి ముందు దిష్టి తగలకుండా ఉండడం కోసం గుమ్మడికాయను దిష్టి అంటే కొన్ని మంత్రాలు ఇలా కట్టుకుంటూ ఉంటారు. అదే చంద్రగ్రహణం తర్వాత మాత్రం మీ ఇంటి ముందు ఉన్న దిష్టి యంత్రాలకు ఉన్న దైవశక్తి అంతా నశించిపోతుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత మీ ఇంటి ముందు, వ్యాపారస్తుల ముందు కానీ నరదిష్టి కొరకు కట్టిన గుమ్మడికాయలను, కొబ్బరికాయలను తీసివేసి వాటిని అంటే వాటి స్థానంలో కొత్తవి కట్టుకోండి. చాలా మంచిదండి ఆ సమయంలో కట్టుకుంటే. కాబట్టి అలా కట్టుకోవడం వల్ల ఏంటంటే మంచి శుభ ఫలితాలు కూడా వస్తాయి. చంద్రగ్రహణం రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన పూర్వీకుల ఆశీర్వాదం కూడా మనం పొందుకోవచ్చు. ఈ గ్రహణం రోజున ఉప్పు తినడం మానుకోవాలి. ఈ రోజు ఉప్పు తింటే కొన్ని గ్రహాల మార్పుల వల్ల ఏంటంటే మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఆహారాన్ని ఆ సమయంలో తినకూడదు అంటారు. కాబట్టి వీలైనంత వరకు చంద్రగ్రహణం రోజున ఉప్పు తినడం మానుకోండి. గ్రహణం రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి వంటి ఆహార పదార్థాలు కూడా చాలా దూరంగా ఉండండి. అలాగే పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు కూడా తినరాదు. కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. చంద్రగ్రహణం సమయంలో ఇంట్లో ఎవరు కూడా ఏడవకూడదండి. ఇంట్లో గొడవలు అస్సలు పడకూడదు. అశుభమైన మాటలు మాట్లాడుకోకూడదు. గ్రహణం రోజు ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయండి. మీ శక్తి మేరకు మీ చేతిలో ఉన్నది నిత్య అవసరాలు వస్తువులు దానం చేయడం వల్ల ఎంతో పుణ్యం అనేది మీకు చేకూరుతుంది. ఈ రోజున ఇలాంటివి చేస్తే గనక పుణ్యం వస్తుంది. ఈ రోజున తెలిసి తెలియక ఎవరితో కూడా అబద్ధాలు చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా సరే అబద్ధం చెప్తే మీ జీవితంలో ఎలా ఏలినేట శని అనేది మిమ్మల్ని ఎంటాడుతుందట. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తాం. కాబట్టి మీ ఇంట్లో ఉన్న బీరువాను కూడా శుభ్రంగా తుడుచుకొని కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఆర్థిక ఇబ్బందులన్నీ ఏర్పడకుండా ఉంటాయండి. అలాగే తులసి మొక్కను కూడా శుద్ధి చేసుకోవాలి. మీరు గంగాజలంతో శుద్ధి చేసుకుని తులసి కొట్లు ఒక చిన్న దీపం వెలిగించండి. గంగాజలం లేని వారు పసుపు నీటితో అయినా శుద్ధి చేసుకోవచ్చు. ఈ చంద్రగ్రహణం తర్వాత అంటే సెప్టెంబర్ 8వ తేదీ అనగా సోమవారం నాడు మీకు సోమతను పెట్టండి, దానాలు చేయండి. చంద్రగ్రహణం ముగిసిన తర్వాత కొన్ని వస్తువులు దానం చేస్తే లక్ష్మీ కటాక్షము సిద్ధిస్తుంది అని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా బట్టలు దానం చేయడం లేదా ఆహారం దానం చేయడం వల్ల గ్రహదోషాలు ఏమైనా ఉన్నా సరే అవి వేర్పడకుండా మీకు ఉంటుంది, ఉన్నా నశించిపోతాయి. అలాగే మీ సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. అసలు ఈ గ్రహణం ఎలా ఏర్పడుతున్నాయి అంటే క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఆ అమృతాన్ని దేవతలకు పంచేటప్పుడు ఆ సమయంలో ఏంటంటే ఒక రాక్షసుడైన రాహువు అమృతాన్ని దొంగలించి ఆ అమృతాన్ని తాగడానికి ప్రయత్నిస్తాడట. ఇది గమనించిన విష్ణుమూర్తి రాహువు శిరస్సును ఖండిస్తాడు. అప్పటి నుండి రాహువు చంద్రుని అలాగే సూర్యుని మింగడానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పటి నుండి సూర్యగ్రహణం అలానే చంద్రగ్రహణాలు ఏర్పడ్డాయని మన పండితులు కూడా వివరిస్తూ ఉంటారు. చంద్రగ్రహణం సమయంలో ఇలాంటివన్నీ మనం ఈ నియమాలు పాటించడం ద్వారా ఆ గ్రహణం ఎఫెక్టు లేకుండా, ఆ ప్రభావం లేకుండా ఆయుష్ ఆరోగ్యాలతో సిరి సంపదలతో మనం జీవించవచ్చండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో చెప్పిన విధంగా ఆచరించండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.